Swag and vision. Put your hands together to welcome the very first Telugu actor to receive national award, the pride of Indian cinema, the icon star, the star ruling Indian box office, the icon star Allu Arjun Garu. ITC Mangaldeep brand నుంచి పోర్ట్రైట్ అందించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఏంటి?
ఐటీసీ మంగళదీప్ వారు పోర్ట్రైట్ని ప్రజెంట్ చేసి అల్లు అర్జున్ గారిని welcome చేస్తారు. మంగళదీప్ అగర్బత్తి వారి టీం నుంచి. ఆల్సో ఇదే టైంలో నేను కొంతమంది స్పాన్సర్స్ని కూడా thank you చెప్పాలనుకుంటున్నాము. KLM Fashion Mall, thank you so much for presenting this event. And Vega Jewellery వాళ్ళకి కూడా very very special thanks. And TVS Raider, thank you so much. Fanism, India's #1 quizzing app, and Green Ply, వీరందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము to all our sponsors. Okay, so here we have our very own, very favorite Pushpa Raj Allu Arjun Garu to speak with us. Are you all excited? Come on, make some noise.
అందరికీ నమస్కారం. Good evening everybody. It's good to be back with everybody. Thank you, thank you. ఈ సినిమాలో 5 నిమిషాల నుంచి 5 సంవత్సరాల పైన పనిచేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you, thank you, thank you. With all the gratitude in my heart, I'd like to thank each and every one of you. This Pushpa అనేది కేవలం ఒక నా ఫోటో నేను ఒక స్క్రీన్ మీద కానీ పోస్టర్ మీద కానీ చూసిన ప్రతి ఒక్కసారి నాకు అనిపించేది ఏంటంటే, ఎంత అదృష్టం, ఇంతమంది ఎనర్జీ, ఒక 1000 మంది, ఒక 2000 మంది పనిచేస్తే వాళ్ళందరూ ఎనర్జీ నేను కలెక్ట్ చేసుకుని అక్కడ పైన వచ్చేది నేను కాదు, అది మీ అందరు మీరు నా మీద చూపించిన నా love. It's a reflection of your love. It is not an image of me, it is a reflection of your love. Thank you for all the love. నేను కష్టం మీది, ఇమేజ్ నాది. సో మనస్ఫూర్తిగా gratitude with all my heart. Thank you to each and every one of you. వీళ్ళు వాళ్ళు అని కాదు, ప్రతి ఒక్కరికి thank you. And I would like to first mainly thank my producers Naveen garu, Ravi garu, Sir, in one line, Pushpa is not possible without you. There's anybody, any producers who can make Pushpa, it is only you. Thank you very much, sir. మీరు లేకపోతే మేము ఇలాంటి సినిమా తీసేవాళ్ళం కాదు. Thank you for trusting all of us, and thank you for almost taking care for 5 years. మా అందరినీ ఐదేళ్ళు మమ్మల్ని అందరినీ బాగా చూసుకున్నందుకు మీ అందరికీ thank you sir. Thank you to the entire Mythri unit. And మర్చిపోకుండా ప్రత్యేకంగా అందరికంటే ఫస్ట్ వచ్చిన షూటింగ్, మా అందరికంటే ఫస్ట్ వచ్చిన మా చెర్రీ గారు, లాస్ట్ వెళ్ళే చెర్రీ గారు, లాస్ట్ ఐదేళ్ళుగా నేను చూస్తున్న, అంటే ఎవరో ఒకరు ఉంటాం, కొన్నిసార్లు కొన్ని రోజులు డైరెక్టర్ గారు లేకపోవచ్చు, కొన్ని రోజులు కొరియోగ్రాఫర్ లేకపోవచ్చు, కానీ కొన్ని రోజులు నేను లేకపోవచ్చు, కొన్ని రోజులు మీరు ఆర్టిస్ట్ లేకపోవచ్చు, కెమెరామెన్ లేకపోవచ్చు, కానీ ప్రతిరోజు ఎవరు ఉన్నా లేకపోయినా ప్రతిరోజు ఈ సినిమాని రన్ చేసిన అంత ఎనర్జీ ఇచ్చిన చెర్రీ గారికి thank you, thank you. And I like to thank all the departments. ఈ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ చెప్తే పేరు పోద్ది, I'm sorry, మర్చిపోతాను. I like to thank every department, ముఖ్యంగా రామోజీ ఫిలిం సిటీలో పనిచేసిన వాళ్ళు, direction department, outdoor, production, drivers, అసలు ఏ డిపార్ట్మెంట్, ఆర్ట్ డిపార్ట్మెంట్ అవ్వండి, కెమెరామెన్ డిపార్ట్మెంట్ అవ్వండి, every single department has worked so hard for this film. I like to thank every department పేరు పేరున. And it's also not just షూటింగ్లోనే కాదు, the entire post production, డిఏలో కావచ్చు, డబ్బింగ్లో కావచ్చు, లేదంటే మన పబ్లిసిటీ టీమ్స్ కావచ్చు, సినిమాకి బ్యాక్ ఎండ్ ఎంతోమంది పనిచేశారు, మ్యూజిషియన్స్ అవ్వచ్చు. To each and every person thank you, thank you, thank you to every department. And of course my personal AA team, thank you, thank you guys, thank you. And of course my chief technicians. I start with none other than my childhood friend Devi Sri Prasad. Thank you Devi. ఎప్పుడైనా సాంగ్స్ మిలియన్లో చూస్తే అబ్బా మిలియన్స్ ఎలా చేస్తానని అనుకున్నా నేను, బిలియన్ అంటే ఏంటో చూపించావు. Thank you, thank you Devi. Pushpa cannot be Pushpa without you. Thank you, thank you. అంటే how do I say, అసలు ఫీలింగ్స్ అనాలా, ఊ అంటావా ఊ అంటావానా, శ్రీవల్లి అనాలా, లేదంటే పుష్ప పుష్ప అనాలా, లేదంటే ఏమనాలి, కిసిక్ అనాలా? Devi, your contribution is not just the music of this film. Your contribution is the energy, is the love. It's a wholesome thing. Thank you for everything, not just the music. Thank you for everything. Thank you for all the love, support and the music. And Kuba, Hamare Dilruba. <laughs> Lots of love from India to you, Kuba, and to the entire team. Your entire team has done phenomenal. And to all my great choreographers, Ganesh Masterji, thank you so much. It's without, ante when everybody is saying, sir, మీరు ఈ మన జాతర ఎపిసోడ్లో మీ ఎక్స్ప్రెషన్స్ అన్నీ చాలా బాగున్నాయంటే, a large credit I would give to Ganesh Masterji. Thank you for your guidance, Master. A lot of choreographers teach steps to the hero, but you're the only choreographer who I've learned expressions and performance from. Thank you for teaching me performance, Master Ji. Thank you for supporting me. Thank you for understanding what the director wants and supporting us so much, Master Ji. Thank you. And to all my lovely choreographers, I love all my choreographers, Ganesh Master, Vijay, my Prem Rakshit Master, ikkada Shekhar Master. I love my choreographers. I love dance. I love my choreographers. They're one of my closest technicians. Thanks to all my choreographers. ఇంకేమన్నా పేరు పేరుగా మర్చిపోయినా కూడా క్షమించండి. Lots of my love to all my choreographers and especially my fight masters, Navakant Master, Vijay Master, thank you so much. And Peter Hein Master and Kicha Master and Navakant Master, thank you so much. Special thanks to you. అందరూ నన్ను ఈ క్లైమాక్స్ ఫైట్ ఎలా చేశారు సార్ అంటే, I said I probably worked on that climax. Like generally any fight ఉంటే, ఎనీ ఫైట్లో ఒక మేబీ ఒక 10 డేస్ ఫైట్లో ఒక 5-6 shots, 8 shots rope shots ఉంటాయి. But I worked for almost, I think maybe 18 to 20 days for this fight, and there was only few shots without rope. Every shot was almost on rope. And I'm not here to tell నేను ఎంత కష్టపడ్డానని చెప్పడానికి కాదు చెప్పింది. అస్సలు అన్ని రోజులు అన్ని రోప్ షాట్లు చేసినా కూడా ఇంత స్క్రాచ్ కూడా పడకుండా అంత బాగా డిజైన్ చేశాను నవకాంత్ మాస్టర్. నేను చేసింది 18 రోజుల్లో, ఆయన ఏమో 40 డేస్ రిహర్సల్ చేశారు ఒక ఆర్టిస్ట్తో ఎలా చేయించాలనేది, for not just choreographing the fight but also taking care of the artist safety and executing it to that level. Thank you Navakanth master. మీరు సుకుమార్ గారు చెప్పినట్టు you will go great great heights. మీరు చేయలేనిదే అంటూ ఏం లేదు అనే రేంజ్లో మీరు చేశారు. And of course my art director sir, thank you so much to you and Monica garu. అసలు ప్రతిసారి ప్రతిసారి every time I walk into a set, it could be even every single time, what surprises me is ఎలా అందరు బాగా చేస్తారు కానీ ఇంత న్యాచురల్గా ఉంటూ ఇంత బాగా ఎలా చేస్తున్నారని ప్రతిసారి you surprise me sir. Thank you so much, congratulations. I'm so happy that that we have this success to celebrate here today. Thank you. అంటే మీ ప్రతి వర్క్కి వాళ్ళ మీనింగ్ వచ్చినందుకు ప్రతి నా it's not just about mine, it's about everybody's work has got a collective meaning today, and I'm extremely happy for that. Thank you Ramakrishna garu, thank you so much. And ఇంకా చీఫ్ టెక్నీషియన్స్ ఎవరన్నా మర్చిపోయి ఉంటే క్షమించండి. బోస్ గారు, to all the lyric writers, to all my chief technicians, and of course to all my artist, all my lovely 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 artist. I love my artist because నేను చేసే పర్ఫార్మెన్స్ 50%. The 50% comes from the support of my counter artist. So I'd like to thank Rao Ramesh garu, Ajay garu, and so many other artist. My Jagadish, thank you, thank you so much. And all of you, each and every one of you, Tarak, all of you, thank you, thank you so much for supporting me. మా మదర్ క్యారెక్టర్ ప్లే చేసిన ఈ సినిమాలో ఎంతోమంది లేడీస్ ప్లే చేసిన కళా గారు, లతా గారు, అండ్ ఆఫ్ కోర్స్ ఇంకా చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు. పేరు పేరున చెప్పాలంటే చాలామంది ఉన్నారు. సునీల్ గారు ఇలాగా. And of course the most important, one of the most important primary artist of this film, my brother Fahadh Faasil garu, my brother from another motherland. Thank you, my brother. You have made Pushpa whatever it is. Thank you for an incredible contribution. I know you have done this for the love of us. Thank you, my brother. Thank you once again. And of course, ఇంకేంటి, my dear darling Srivalli, you're not here, but wherever you are, if Pushpa is there, you're always there. <laughs> Thank you, thank you, Rush. Thank you for support, your incredible support. Thank you, my dear. Thank you so much. And నేను ఇవాళ చెప్పేది psychologically, I'm not just only thanking people from Pushpa 2, I'm also thanking people from Pushpa 1 and 2. ఎందుకంటే most of the people have, చాలామంది పుష్ప 1కి చేశారు, 2కి చేశారు. So it's half the technicians are always mixed. So I'd like to thank all my artist once again, Samantha గారికి, అండ్ ఇప్పుడు ఈసారి కిసిక్ సాంగ్ చేసిన స్వీట్ హార్ట్ శ్రీలీల గారికి, అందరికీ thank you so much for being a part of this film. And ఇంకేమైనా ఆర్టిస్ట్ మర్చిపోయి ఉంటే thank you. And I'd like to thank all the artist from other languages for giving your beautiful voices, Hindi అవ్వచ్చు, లేదా తమిళ్ అవ్వచ్చు, to all the other artist in all the other languages for giving your incredible voices. And at last, I'd like to also thank the media. I mean, there is no <laughs> media, there is no telecast of this event. I'd like to thank media for supporting this film from the beginning and ఈ సినిమాని డిస్ట్రిబ్యూట్ చేసి, ఈ సినిమాని ట్రేడ్లో విపరీతమైన నెంబర్స్ చూపించిన అందరు distributors, my all distributors from Andhra, from Ceded, from Telangana, from Kerala, from Karnataka, from Tamil Nadu, from Hindi, from overseas, all over, all the distributors everywhere and exhibitors. Thank you so much for your incredible love and support. Pushpa could not be Pushpa without each and every one of your support. And I'd like to thank all the people from, I'd like to thank all the film industries, because when Pushpa was coming, so many film industries have supported. The other day when I called up one other filmmaker from Bollywood, from Hindi cinema. I'm not a fan of that word Bollywood. In Hindi cinema nunchi, I called somebody and I said they were supposed to come also on December 6th, but they were very accommodative and they moved from that date. I called them and I personally thanked them. I said, thank you so much for moving the date. And they said, sir, we are all fans of Pushpa. If you come, we will make way for you. And thank you so much for such an incredible grace from every industry. Every industry has shown so much support for us, for this film. I'd like to thank all the industries of the India. I'd like to thank all the industries, all the film industries of Indian cinema for supporting this film so much. And ఇంకా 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 ఏదో రాసుకున్నా, ఎందుకంటే ఎవరిని మర్చిపోకూడదని. As much as possible I didn't want to forget everybody. And above all, I like to thank the audience. Thank you, audience from all over. I cannot just say Telugu, Tamil, Malayalam, Kannada, Hindi, North, neighboring foreign countries, everywhere, to all the Pushpa fans worldwide, thank you so much for all the love and support for Pushpa 1 and Pushpa 2. If it's not for your love, we are not here. Thank you to all the audience for supporting this film. Thank you. Okay. I just wanted to clarify that I said I'm not a fan of Bollywood, the name Bollywood, because I really like, I feel that, Hindi, I like the word Hindi cinema, which is second to none. I don't want it to call Bollywood or any other. I'm not a fan of that word. I just wanted to make sure, I just want to clarify on that. That's all. And I'd like to thank all the Pushpa fans from all over the world. And thanks to all the audience. And అంటూనే ఉన్నాను నేను. Trust me, except for saying thank you, I don't have anything much to say. Thanks to each and every one of you. I've thanked everybody except for one person. I don't want to thank him <laughs> because I don't think thank is just enough. ఎందుకంటే నేను ఎప్పుడు ఒక మాట అంటూ ఉంటా, అందరూ ఎంత బాగానే చేయొచ్చు, ఒక యాక్టర్ ఎంత బాగానే యాక్ట్ చేయొచ్చు, ఒక కొరియోగ్రాఫర్ ఎంత బాగా చేయొచ్చు, ఒక కెమెరామెన్ ఎంత బాగా చేయొచ్చు, ఒక ప్రొడ్యూసర్ ఎంత బాగా ఖర్చు పెట్టచ్చు, కానీ అందరికీ హిట్ ఇచ్చేది ఒక డైరెక్టర్ ఒక్కడే. It is the director that is going to give us hit. Even if all of us did incredibly well, the film will not work. And even if all of us didn't do that well, and he did a great job, the film will work. <laughs> So it is the director. మనం ఈ సినిమాకి ఇంతమంది, ఇన్ని వేల మంది పనిచేసాం. మనందరం thanks చెప్పేది ఒకే ఒక వ్యక్తికి. It's none other than the director Sukumar. And he so sweet. నీదే క్రెడిట్ అంటారు, ప్రొడక్షన్ మేనేజర్ది మీదే క్రెడిట్ అంటారు, లేదంటే మన చెరి గారిది మీరే క్రెడిట్ అంటారు, లేదంటే నన్ను మీదే క్రెడిట్ అంటారు, అయితే ప్రొడ్యూసర్ది మీదే క్రెడిట్ అంటారు. అందరికీ క్రెడిట్ ఇచ్చి ఆయన ఏ క్రెడిట్ తీసుకోకుండా ఉంటారు చూసావా? అందరికీ లోపల మనసులో తెలిసేయాలి, దీని అన్నిటికీ క్రెడిట్ నువ్వే, మా అందరికీ క్రెడిట్ నువ్వే. తను ఒక మాట అంటున్నారు, సుకుమార్ గారు అంటున్నారు, I just wanted to also put this forward, నా మనసులో ఉంది ఇది, I wanted to speak it out. Darling, నువ్వు చూడు, నీకు పర్ఫార్మెన్స్కి మామూలు పేరు వస్తుంది చూడు, నీకు పర్ఫార్మెన్స్ పేరు వస్తుంది, మంచి పేరు వస్తుంది చూడు. And lot of people also when they saw the movie, sir ఏం చేశారు సార్, ఎంత మంచి పర్ఫార్మెన్స్ చేశారు సార్, అసలు you dominate the film. అలా I'm not in a wrong sense, but I had so many compliments from so many people, that I've done extremely well, and I'm very humbled about it, and with a lot of gratitude and with a lot of, how do I say, very humbly I'd like to address this. ఒక సినిమాలో ఒక పాట బాగున్నా, ఒక లిరిక్ బాగున్నా, ఏది బాగున్నా, believe me, it is only because the director has given space for that. If it is not in the director's sense, if the director does not love performance, ఆ సినిమాలో పర్ఫార్మెన్స్ ఉండదు. If he has no understanding of lyrics, ఆ సినిమాలో లిరిక్స్ ఉండదు. If he has no understanding of music or background score or sound sense or edit or DOP or anything, ఆ సినిమాలో ఈ క్రాఫ్ట్ బాగుంది అంటే నాయనా అది టెక్నీషియన్ ఆర్టిస్ట్ గొప్పతనం కాదు, అది డైరెక్టర్ గొప్పతనం. The reason I've been able to perform so well is the reason is because he loves performance. <laughs> He loves to see me perform. He wants me to take the credit. He loves performance that much. And thank you so much, darling, for making me perform. ఎందుకంటే I always say any actor is a bad actor when there is no guidance. No matter how great an actor is, he's a bad actor when he is not guided. Thank you for guiding me. Thank you for guiding all of us and making us doing a reasonably good job. <laughs> And నీ గురించి ఎంత చెప్పినా తక్కువే. నీ గురించి మేమందరం, I think the only way we can show love to our director is by giving him a standing ovation.
Ladies and gentlemen, behind Pushpa's credit, behind the success of Pushpa, there is only one man, whoever you think it is. Please don't fall into that trap. It's all the success of only one man, and it's none other than my director Sukumar Garu. It is purely his success. It's purely his craft. Remember, we are all characters in his dream. We are all just images in his projection. ఎప్పుడు థియేటర్లో ఆడియన్స్తో ఒక్క మనిషే మాట్లాడుతూ ఉంటాడు, స్క్రీన్ నుంచి ఒక్క మనిషి మాట్లాడతాడు. అది it's none other than the person who's a director. It's the director who talks to the audience directly. Thank you so much, darling, for making us win. Thank you so much for the entire Telugu film industry for making us so proud. We all owe you this. అంటే ఎంత అదృష్టం ఉంటుందంటే నువ్వు ఎమోషనల్ అవ్వకు, ఎందుకంటే నేను చూసి నేను ప్రతిసారి నేను ఎమోషనల్ అవుతున్నా, ప్రతి ఫంక్షన్లో నేను ఏడుస్తున్నా, చండాలంగా ఉంది. నేను తర్వాత యూట్యూబ్లో వెళ్ళి చూసుకుంటూ ఉంటే వీడు మరీ ఎమోషనల్ అనుకుంటుంటారు నా గురించి. నువ్వు ఏం అవ్వద్దు, నువ్వు ఏం అనొద్దు, నన్ను చూడొద్దు, నేను నిన్ను చూడను. ఓకే, ఎందుకంటే Sukumar for me is not a person, it's an emotion. Darling, I mean this. నువ్వు అంటూ ఉన్నావు చూసావా, నువ్వు ఒక సీన్ చెప్పు, please everybody say thank you. నువ్వు ఇందాక అంటూ ఉన్నావు చూసావా, ఒక సీన్ చెప్తూ ఉంటే నేను ఎక్సైట్ అవుతూ ఉంటాను, ఒక సీన్ చెప్తూ ఉంటే I get, believe me, I am your biggest fan. నువ్వు సీన్ చెప్తూ ఉంటే నాకు పిచ్చెక్కిపోతూ ఉంటుంది. నువ్వు సీన్ చెప్తూ ఉంటే నాకు సినిమా చూసినట్టు ఉంటుంది. ఒక సినిమా చూస్తే ఒక ఆడియన్స్ ఎంత ఎంజాయ్ చేస్తారు, నువ్వు సీన్ చెప్తుంటే నేను అంత ఎంజాయ్ చేస్తాను. You are a brilliant maverick, you are a maverick. I'm so glad that I know such a, like I keep telling my friends, family, my family, very close people who speak about cinema, I share with them. I was like, I'm so glad I'm so close to such a maverick of a director. He's such a maverick of a director. He's a genius. Darling, you are a genius. You are a genius. నువ్వు అన్నావు చూసావా, నన్ను నమ్మేవాడని. డార్లింగ్, నిన్ను ప్రతి వాడు నమ్ముతాడు, నిన్ను నువ్వు ఒక్కడే నమ్మవు, నిన్ను నువ్వు ఒక్కడే నమ్మవు, నిన్ను అందరూ నమ్ముతాం. And let me just share this nice fun incident. It's a nice moment. దాదాపు ఈ సినిమా 5 ఏళ్ళు షూటింగ్ చేసాం. మీ అందరికీ ఏం లేట్ అవ్వట్లేదు కదా, ఏం పర్లేదు కదా? 5 ఏళ్ళు వెయిట్ చేశారు, ఇంకో 5 నిమిషాలు వెయిట్ చేయండి. Ready. On the last day of shoot, మీరు నమ్మరు, లాస్ట్ డే ఆఫ్ షూట్ ఆ రోజు కూడా డైరెక్టర్ గారు లేరు, ఏదో చిన్న ప్యాచ్ వర్క్ చేస్తున్నాం, అనుకోకుండా షూటింగ్ అయిపోయింది. Suddenly they said, sir today is the last day of shoot, ఇంకా షూట్ లేదు. Believe me, I don't know how many days I've shot, అసలు డేస్ లెక్కలేదు నాకు.
సడన్లీ షూటింగ్ అయిపోయిందని చెప్పారు. I came to the caravan, I quite, I became emotional. 1-2 days before Rashmika shooting అయిపోయింది. ఆ తర్వాత నేను తను ఎమోషనల్ అవుతా, నన్ను ఎందుకు అంత ఎమోషనల్ అవుతున్నావు, it's life, it goes on. But suddenly నాది లాస్ట్ డే అన్నప్పుడు సరికి, for me Pushpa is not just a film, right? It's a 5-year journey, it's an emotion. I just went, I sat in the caravan. Me number సడన్గా నా బాడీలో ఉన్న స్ట్రెస్ అంతా అయిపోయింది. అమ్మయ్యా అయిపోయిందని ఇప్పుడు actually, because all this while I'm inside the picture, so I can't see. For the first time I'm seeing it from outside. Outside చూస్తే నేను ఒకటే అనుకున్నాను, ఏంటిది సుకుమార్ గారి వెనకాల నేను నా వెనకాల ఒక 1000 మంది, 2000 మంది, 3000, 4000, కొన్ని రోజులు 4000 మంది యూనిట్ అందరం కూడా ఈయన వెనకాలే నుంచి, ఈయన తుప్పలు ఎక్కితే తుప్పలు ఎక్కాం, ఈయన అటు దిగిపోయి కాదు అటు అంటే అవునా అటు అని అటు వెళ్ళిపోయాం, ఆయన ఎటు వెళ్తే అటు వెళ్ళిపోయాం, ఇదంతా కాదు క్యాన్సిల్ అంటే క్యాన్సిల్ చేసేసుకున్నాం. నీ పిచ్చి నీకు ఏమనిపిస్తే నీ వెనకాల మేమందరం పిచ్చోలా ఫాలో అయ్యాం తెలుసా నిన్ను. 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు నీకు ఏమనిపిస్తే మేమందరం we're at your stand by. Okay, reason why I'm telling you this is because నేను అప్పుడు జనరలీ ఇలాంటి చేసినప్పుడు నా ఇంటర్నల్గా నేను కొన్ని అనుకుంటా. నేను ఈ సినిమా చేసేటప్పుడు నేను ఒకటే కోరుకున్నా, నేను మాత్రం ఈ సినిమా హిట్ అవ్వాలి మాత్రం నేను కోరుకోను, అదొక్కటే నేను అనుకున్నా. బట్ ఈ సినిమా చేసేటప్పుడు నేను కోరుకోను, బట్ ఈ సినిమా చూసిన ఇంతమంది కష్టపడుతూ ఉంటే on the last day of shooting I was seeing everybody and I was thinking, బా ఇప్పుడు ఎంతోమంది ఆర్ట్ డిపార్ట్మెంట్ కనిపించారు, వాళ్ళు కనిపెట్టారు, వాళ్ళు కష్టపడ్డారు, ఇంతమంది టెక్నీషియన్ డాన్సర్స్ కష్టపడ్డారు, ఫైటర్స్, ఇంతమంది యూనిట్, జూనియర్ ఆర్టిస్టులు, ఇంతమంది అందరం కష్టపడ్డాను కదా. వీళ్ళందరికీ ఒక ఆల్మోస్ట్ చాలామందికి ఒక 3 years 5 years కష్టపడ్డారు. వీళ్ళందరికీ ఒక మీనింగ్ఫుల్ ఫిల్మ్ ఉండిపోవాలి లాస్ట్లో. ఒక లాస్ట్లో ఇదంతా 5 years cinema పోతే అబ్బా ఒక 3 years waste చేసుకున్నాం అండి, 5 years life పోయింది, ఇలా ఒక నెగిటివ్ మొత్తం ఈ హోల్ 5 years experience ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ కనుక గుర్తుండిపోద్ది. So on the last day నేను కోరుకున్నా, బా వీళ్ళందరికీ పనిచేసిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ఇది ఒక చాలా మంచి పాజిటివ్ ఎక్స్పీరియన్స్ అవ్వాలి. ఈ 5 years of their life should be meaningful అని నేను దేవుణ్ణి అనుకోండి, ఎనర్జీ అనుకోండి, యూనివర్స్ అనుకోండి, ఏమని అనుకోండి, నేను కోరుకున్నాను వాళ్ళ కోసం అవ్వాలని. మా అందరికీ, మా అందరి లైఫ్స్ మీనింగ్ఫుల్ చేసినందుకు నీకు thank you. Thank you for making everything meaningful. And చాలా సందర్భాల్లో మీరు నమ్మరు, ఈ 5 years జర్నీలో చాలాసార్లు చాలాసార్లు అసలు ఈ సినిమా అవుద్దా, అసలు కోవిడ్లో మేము షూట్ చేసేప్పుడు కోవిడ్లో We were in rule almost 25 people, 15 people కంట కలిసి ఉండకూడదనే టైంలో మా యూనిట్ 500 మంది, 500 మంది కలిసి ఎలా పనిచేస్తాం? వీళ్ళు ఇచ్చింది ఏమో రూల్ ఏమో 25. ఇలా ఎన్నో కష్టాలు 2020 నుంచి ఎన్నో కష్టాలు, జూమ్లో మీటింగ్లు అయ్యి ఇయ్యి లుక్ టెస్ట్లు ఒకటి కాదు. ఒక పాయింట్లో అయితే మీరు నమ్మరు, నేను జాతర ఎపిసోడ్ షూట్ చేసేప్పుడు ఫ్లోర్ మీద పడుకుని ఈ జాతర ఎపిసోడ్ దీని ఎండ్ నేను చూస్తానా, ఇది నేను కంప్లీట్ చేయగలనా, లేదంటే ఇది నేను చేయలేనని మధ్యలో ఆగిపోద్దా ఈ ఎపిసోడ్ అని అనుకున్న రోజులు కూడా ఉన్నాయి. నన్ను నమ్మండి, I promise. అలాగా ఎన్నో ఛాలెంజెస్. ఆ తర్వాత అసలు ఆగస్ట్ 15 అంటే ఓకే అనుకోకుండా, because of lot of technical issues and everything, we have also lot to shoot. August 15 రాలేకపోయాం. ఆ తర్వాత డిసెంబర్ 6, డిసెంబర్ 6 అయ్యేసరికి అందరూ లాస్ట్ మూమెంట్లో rushing, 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 rushing. Every given point I was thinking, అమ్మా ఈ సినిమా ఎండ్ చూస్తామా మనం, చూస్తామా అను. And darling, the end was worth every second in this 5 years. <laughs> The end, you made it meaningful for all of us. Thank you, darling. And ఈ సినిమాలో నా ఒక్కడిదే కాదు, అందరిది ఎంతోమంది కష్టం ఉంది. సో ప్రతి ఒక్కరికి మరొక్కసారి thanks చెప్పుకుంటూ, ఈ కష్టం అంతా నేను ఇది ఒకటే కోరుకుంటున్నా, ఈ సినిమా కానీ హిట్ అయితే ఈ కష్టం అంతా నన్ను ఎప్పుడు సపోర్ట్ చేసే నా ఫ్యాన్స్కి డెడికేట్ చేద్దామని. I want to dedicate the entire efforts of this film and the success of this film to all my fans. I love you, my army. I love you. Thank you for your love and support. I will make you all more mad, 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 mad proud. I promise. నేను ఇంకా మిమ్మల్ని అందరినీ, this is a good step, this is a good step. Ala Vaikunthapuram మంచి హిట్ అయింది, it's a good step. ఆ తర్వాత అంతకుముందు హిట్ అయింది, it's a good step. ఇది హిట్ అయింది, it's a good step, it's a good step. But I want to make you all more, more, more proud. With all your love and with all your blessings, I hope to make you all more proud. ఇంకేమైనా మర్చిపోయి ఉంటే క్షమించండి, ఎక్కువసేపు మాట్లాడి బోర్ కొట్టించుంటే క్షమించండి. Thank you each and every one of you. Once again, తగ్గేదెలే Pushpa. అప్పుడు చెప్పా పుష్ప తగ్గేదేలే. పుష్ప 2 గురించి లాస్ట్ 3 ఏళ్ళుగా అందరు నన్ను అడుగుతుంటే ఒకటే అంటున్నాను, అందరు కూడా అనుకున్నారు బా ఏంటి పుష్ప అంటే ఏం చెప్పట్లే, అస్సలు తగ్గేది, అస్సలు తగ్గేది. మళ్ళీ ఇదే చెప్తున్నా, పుష్ప 2 అన్నిసార్లు అన్నాను కదా, దానికి ఇదే మీనింగ్ మీకు చెప్పాను కదా, పుష్ప 2 అస్సలు తగ్గేదేలే. Thank you. And Pushpa 3 అదేంటో నీకు తెలీదు, నాకు తెలీదు, కానీ అదొక అద్భుతంలాగా ఎందుకో ఎనర్జీ అయితే ఉంది. చూద్దాం whenever things fall in place. Thank you everybody. Thank you, thank you.
Thank you, thank you so much Allu Arjun garu. Requesting you to please stay back on stage. మనం రవిశంకర్ గారు, నవీన్ గారు వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Producers and music director rock star Devi Sri Prasad garu.